మరి ఈరోజు మనం చూసినట్టయితే ఎన్డీఏ కూటమి ఏర్పడి కేవలం 8-9 నెలలు అయినప్పటికీ, లోటు బడ్జెట్లో ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నప్పటికీ, ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఎక్కడా వెనక్కి తగ్గకుండా నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ముఖ్యమంత్రి గారు ప్రతి వర్గానికి న్యాయం చేసుకుంటూ ఎవరైతే బడుగు బలహీన వర్గాల వారి కారే కాకుండా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్గా ఉన్నలో అధిక కులాల్లో పెద్ద కులాల్లో కూడా ఏదైతే ఆర్థిక ఇబ్బందుల ద్వారా ఇబ్బంది పడుతున్న వాళ్ళని కూడా చేయూతనివ్వాలని ఒక ఉద్దేశంతో ఎంతో సంకల్పంతో, ఎంతో దృఢమైన సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నారు. మరి మనం చూసుకున్నట్టయితే ఈ 8-9 కాలాల్లో ఎన్నో విజయాలు సాధించుకుంటూ వచ్చాం. రాబోయే రోజుల్లో చిన్నపిల్లల యూనిఫామ్లు కూడా మార్చేది కూడా ఒక పెను మార్పుని విద్యా సంస్థల్లో కూడా పెను మార్పులు తీసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి అలానే మనం చూసినట్టయితే పెన్షన్ని ఎక్కడా లేని విధంగా మనం డే 1 నుంచి కూడా పెంచి ఏదైతే పేద ప్రజలకి ఇబ్బందికరంగా లేకుండా అండగా ఉన్నది ఈ కూటమి ప్రభుత్వం. ఇంకా మిగిలిన హామీలు ఏవైతే ఉన్నాయో కొన్ని హామీలు మనం అమలుపరిచాం. మిగిలిన హామీలను కూడా త్వరలోనే ప్రజలకి చేకూరు చేసే విధంగా ముందుకెళ్తా ఉంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఏం చేయాలో తెలియక ప్రజలు ఇచ్చిన అల్టిమేటాన్ని, ఎన్డీఏ కూటమికి ప్రజలు ఇచ్చిన అల్టిమేటాన్ని చూసి తట్టుకోలేక నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు పేటీఎం బ్యాచ్లు. సోషల్ మీడియాలో రీల్స్కి, సోషల్ మీడియాలో పోస్టులకి, పనికిరాని విషయాలకి రాద్ధాంతం చేయడం తప్ప దేనికి ఉపయోగం లేదు. ఓసారి వైసీపీ నాయకులంతా ఆత్మవిమర్శ చేసుకోవాలి. వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడ్డారు, ఏ విధంగా వైసీపీ నాయకుల్ని ఇబ్బంది పడి వాళ్ళ యొక్క కనీస క్రెడిబిలిటీ లేకుండా వాళ్ళ నాయకుడు చేశాడు అనేది కూడా వైసీపీ నాయకులు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి అండగా నిలబడుతూ ప్రతి ఒక్కళ్ళకి భరోసానిస్తూ ముందుకెళ్తుంది నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, ముఖ్యమంత్రి గారి సారథ్యంలో ఈ కూటమి ప్రభుత్వం. మరి మనం చూసినట్టయితే గతంలో వ్యాపారస్తులు వ్యాపారం చేయాలంటే హడలిపోయేవాళ్ళు, ఏం చేయాలన్నా ఎక్కడా దిక్కుతోచని పరిస్థితి. వ్యాపారాలు ఉండేవి కావు, వ్యాపారులకు చేయూత ఉండేది కాదు, పేరుకే కార్పొరేషన్లు ఉండేవి, కనీసం ఆఫీసులు కూడా ఉండేవి కావు. రూపాయి నిధులు వాళ్ళు ఎక్కడా కూడా ఎలిగిన పాపాన్ని లేరు. ఏదైనా కార్పొరేషన్ ద్వారా మీరు ఎవరికైనా సహాయం చేసే ఇది ఉందా మీకంటే వాళ్ళ కళ్ళు వాళ్లే మూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి అటువంటి పరిస్థితి నుంచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా కార్పొరేషన్లు అందరూ కూడా గౌరవంగా వాళ్ళ కుర్చీలో కూర్చునే విధంగా వాళ్ళకు స్థానాన్ని ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అలానే ప్రతి కార్పొరేషన్ కూడా ఒక గుర్తింపు ఉండాలి. ఏదైతే వారి వారి కులాల్లో ఇబ్బంది పడుతున్న ప్రజలకు అండగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఇంతకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా కొన్ని సబ్సిడీ రుణాలని ప్రభుత్వం ఈ సంవత్సరానికి 385 కోట్ల రూపాయలు కేటాయిస్తూ కొన్ని సబ్సిడీ రుణాలు ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం ముందుకు రావటం జరిగింది. అనుకోకుండా ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్ రావటం, దానివల్ల కొన్ని జిల్లాల్లో ఈ సబ్సిడీ రుణాలు అప్లై చేసుకొని బాపత జరగటం జరిగింది. అనేక మంది ప్రజలు మమ్మల్ని సంప్రదించారు, మాట్లాడాం, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాం. సార్, ఇలా ఎలక్షన్ కోడ్ వల్ల ఈ జిల్లాల్లో ప్రజలు అప్లై చేసుకోలేకపోతా ఉన్నారు, కేవలం 3-4 జిల్లాల్లోనే అప్పట్లో అప్లై చేయడం జరిగింది, దయచేసి తమరు పెద్ద మనసు చేసుకొని ఇంకొంత టైం పెంచాలి సార్ అని చెప్పి మా శాఖ మంత్రివర్యులు సవితమ్మ గారితో చర్చించి అక్కడి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించి మేమేదో నామకే వాస్తీగా బడ్జెట్లో పెట్టడం కాదు, ప్రతి రూపాయి అర్హులకు చెందాలి, ఆ అర్హులకు చెందే కార్యక్రమాన్ని ఇంకొంతకాలం పెంచుతామని మాట ఇవ్వటమే కాకుండా నిన్నటి రోజున 10వ తారీఖు నుంచి ఈ నెల 22వ తారీఖు వరకు కూడా ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఆర్థిక సహకారం ఎవరైతే కావాలని కోరుకుంటున్నారో వీటి యొక్క కార్పొరేషన్ల ద్వారా APOBMMS ద్వారా రుణాలు అప్లై చేసుకోవటానికి ఒక వెసులుబాటునిచ్చింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాలి. ఈ నెల 22వ తారీఖు వరకు మీరు గూగుల్లోకి వెళ్ళి APOBMMS అని చెప్పి కనుక మీరు కనుక ఓపెన్ చేసినట్టయితే వచ్చే వెబ్సైట్లో మీ యొక్క వ్యాపార వివరాలు మెన్షన్ చేసి మీకు కావాల్సిన రుణాన్ని 3 స్లాబులుగా పెట్టడం జరిగింది. 2 లక్షలు ఒక స్లాబు, 3 లక్షలు ఒక స్లాబు, 5 లక్షలు ఒక స్లాబు. చిరు వ్యాపారస్తులకి చేయూతనిస్తూ 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షల రూపాయల స్లాబుల్ని ఈ కార్పొరేషన్స్ ద్వారా రుణాలు అందించడం జరుగుతూ ఉంది. మరి రుణాలతో పాటు కొంత సబ్సిడీని ఇవ్వాలి, అప్పుడే వారికి ప్రభుత్వం నుంచి చేయూతనిచ్చినట్టు ఉంటుందని 2 లక్షల రూపాయలు రుణం తీసుకున్న వ్యాపారస్తుడికి 75,000 రూపాయల సబ్సిడీ, అలాగే 3 లక్షల రూపాయలు లోన్ తీసుకున్న వ్యాపారస్తుడికి 1,25,000 రూపాయల సబ్సిడీ, 5 లక్షల రూపాయలు లోన్ తీసుకున్న వ్యాపారస్తుడికి 2 లక్షల పైచిలుకు సబ్సిడీని కేటాయిస్తూ ప్రభుత్వం మార్గదర్శకాలు రిలీజ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పెట్టాం, అన్నీ ఆయనే చేస్తా అంటాడు, ఏ వ్యాపారం చూడు మొత్తం ఆయన కిందే ఉండాలంటాడు, వాళ్ళ మనుషులే చెయ్యాలంటాడు. మనం చూసాం, చివరికి కిరాణా కొట్టులో బెల్లం అమ్మానన్నా కూడా కేసులు పెట్టిన బాపతి.
కొట్లో మిగిలిపోయిన చెత్త బయటపడేయాలన్నా కూడా ట్యాక్స్ వేసిన బాపతి. ఎన్నో బాధలు పడ్డాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో పోరాటాలు చేశాం. చివరికి ఫ్లెక్సీ ప్రింటర్స్ వాళ్ళు ప్రశాంతంగా ఫ్లెక్సీలు వేసుకొని వ్యాపారం చేసుకుందామన్నా ఆంక్షలు పెట్టి ఇబ్బంది పెట్టిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మటుకే. వ్యాపారస్తులను అనేక రకంగా ఇబ్బంది పెట్టి పీల్చి పిప్పి చేసి నానా పాటలు పెట్టారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా చిరు వ్యాపారస్తులకు అండగా ఉండాలి, కుర్చీకే పరిమితం కాకూడదు, ఏదైతే మీ కార్పొరేషన్ల ద్వారా పేద ప్రజలకి, మీ కులాల్లో ఉన్న పేద ప్రజలకు అండగా నిలబడాలని అందరికీ దిశానిర్దేశం చేయటే కాకుండా ప్రజలకు అందుబాటులో ఉండటానికి 145 రకాల సర్వీసెస్లో రుణాలు మంజూరు చేస్తూ ఈరోజు జీవో తీసుకురావటం జరిగింది. మరి మేము గతంలో చెప్పినట్టు APOBMMS అందరూ కూడా దయచేసి ఒకసారి క్షుణ్ణంగా దీన్ని నోట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. APOBMMS అని గూగుల్లో కొడితే మీ అందరికీ కూడా ఒక వెబ్సైట్ వస్తుంది. దానిలోకి వెళ్ళి మీ యొక్క వృత్తి ద్వారా మీ యొక్క క్యాస్ట్ కార్పొరేషన్లో మీ యొక్క అప్లికేషన్ని నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ యొక్క వివరాలు ఏదైతే ఇందాక చెప్పినట్టు 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు 3 రకాల స్లాబుల్లో రుణాలు ఇవ్వటం జరుగుతుంది. 2 లక్షల వాళ్ళకి 75,000, 3 లక్షల వాళ్ళకి 1,25,000, 5 లక్షల వాళ్ళకి 2 లక్షల పైచిలుకు సబ్సిడీతో పాటు రుణాన్ని ఇవ్వటం జరుగుతుంది. కావున చిరు వ్యాపారస్తులు అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఈ నెల 22వ తారీఖున మరి ఇక్కడ మనం చూసినట్టయితే అగ్రికల్చరల్లో mini tractors, oil engines, power tiller, tractor with trailer, అలా ఒక 16 రకాల పౌల్ట్రీ ఫామ్తో సహా 16 రకాల ఫీల్డ్స్లో రుణాలు మంజూరు అప్లై చేసుకోవటం కుదురుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో electrical autos, mini vans, passenger autos, ఈ ట్రక్స్ కూడా మనం యూనిట్ల వారీగా లోన్ తీసుకునే అవకాశం ఉంది. ఇది కూడా ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో ఉంది కాబట్టి వీరు కూడా దాన్ని ఆధీనంలోకి తీసుకొని ఒక నిర్దిష్టంగా ఎవరైతే కొత్తగా పెట్టాలనుకున్నా లేదా రన్నింగ్ వాళ్ళు ఉన్నా వారికి ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఈ ప్రభుత్వం అండగా నిలబడుతుంది. కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా APOBMMS ద్వారా తమ అప్లికేషన్ని ఆన్లైన్లో ఫిల్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఇండస్ట్రీస్లోకి వెళ్తే బ్లాక్ స్మిత్ అనుకోండి, క్యాషు అనుకోండి, సిమెంట్ అనుకోండి, బ్రిక్స్, సిమెంట్ బ్రిక్స్ అనుకోండి, కాంక్రీట్ మిక్సర్ అనుకోండి, చిక్కీ మ్యానుఫ్యాక్చరింగ్ అనుకోండి, ఫ్యాబ్రికేషను, ఫ్లోర్ మిల్లు, రెడీమేడ్, ఇలా లెక్కేసుకుంటూ పోతే 29 రకాల ఇండస్ట్రీస్కి ఆర్ఓ ప్లాంట్తో సహా, స్టీల్ వెల్డింగ్ షాప్తో సహా, మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ బనానా పొటాటో చిప్స్తో సహా లెక్కేస్తే 29 రకాల ఉత్పత్తులు తయారు చేసే ఇండస్ట్రీస్కి మనం ఈ రుణాలు కేటాయించడం జరుగుతుంది. అలాగే సర్వీస్ సెక్టార్లోకి వెళ్తే టూ వీలర్ రిపేర్ చేసే వాళ్ళ దగ్గర నుంచి, cell phone repair shop, cell phone అమ్మే వాళ్ళ దగ్గర నుంచి, కంప్యూటర్ డిటిపి జిరాక్స్ షాపులు, కిరాణా కొట్లు, డ్రై ఫ్రూట్స్, అలాగే ఎగ్ బిజినెస్, fruits vegetable selling shops, ఇలా అనేక రకాలుగా watch repair shop, sofa repair shop, glass decorator cutting, mechanic shop, ఇలా 36 రకాల ప్రజలు కూడా ఇందులో ఎలిజిబుల్. మీ అందరూ కూడా ఆన్లైన్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. మీ సెక్టార్ అందులో క్లియర్గా మెన్షన్ అయ్యి ఉంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారాన్ని క్లిక్ చేసి మీరు ఏ కులం అయితే ఆ కార్పొరేషన్ ద్వారా మీరు అక్కడ అప్లై చేసుకునే వెసులుబాటు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీకు తీసుకురావడం జరిగింది. అలాగే బిజినెస్లోకి వెళ్తే మీరు లీఫ్ మేకింగ్ దగ్గర నుంచి, అడ్డా లీఫ్ మేకింగ్ దగ్గర నుంచి, ఆటోమొబైల్ షాప్ స్పేర్ పార్ట్స్ దగ్గర నుంచి, books bindings, bricks, cable work, wood work, చిన్న చిన్న తోపుడు బళ్ళు హోటల్స్, చెప్పుల షాపులు, cloth, coir making, dry fruit shops, cycle shops, అలాగే ఫిక్స్డ్ ప్రింటింగ్స్, ఫ్లెక్సీ ప్రింటింగ్స్, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఫ్లెక్సీ ప్రింటింగ్స్, కిరాణా కొట్టు, general stores, fancy clothes, glass decorations, gunny bags, ఇలా అనేక రకాల బిజినెస్లు, 60 రకాల బిజినెస్లతో కళ్ళజోడు షాపులు కానీ, సెల్ ఫోన్ షాపులు కానీ, సూపర్ మార్కెట్లు కానీ, లాండ్రీ షాపులు కానీ, జూట్ బ్యాగులు కానీ, ఇలా ప్రతి ఒక్క హ్యాండ్లూమ్, ముఖ్యంగా హ్యాండ్లూమ్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఇలా 60 రకాల వ్యాపారస్తులకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీ అందరికీ రుణాలు అందుబాటులోకి తీసుకొచ్చింది. గతంలో తీసుకొచ్చాం, 45 రోజులకు ఒక జీవో తీసుకొచ్చారు. కానీ అనుకోకుండా ఎలక్షన్ కోడ్ రావటం, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వల్ల ఈ ప్రాంతం అంతా కూడా మెజారిటీ ఆఫ్ the రాష్ట్రంలో ఉన్న ముఖ్యమైన జిల్లాలన్నింటిలో కూడా వాళ్ళు అప్లై చేసుకోని పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్కడైతే నడిచిన ఎలక్షన్ కోడ్లో ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఆ చివరిదాకా వ్యాపారస్తులకు వెసులుబాటు తీసుకురావటానికి ఈ నెల 22వ తారీఖు వరకు కూడా వ్యాపారస్తులందరికీ ఈ అవకాశం ప్రభుత్వం కేటాయించింది. కావున ప్రతి ఒక్క చిరు వ్యాపారస్తుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇస్తున్న ప్రతి ఒక్క ఫలాన్ని అందుకోవాలని, వారి యొక్క వ్యాపారాన్ని ఎంచుకొని ఏదైతే వారి యొక్క వ్యాపారంగా ఉందో ఆ కార్పొరేషన్ ద్వారా ఏపీ ఓబీ ఎంఎంఎస్ ద్వారా అప్లై చేసుకునే వెసులుబాటు ఉంది. కాబట్టి వివిధ కులాల ద్వారా, మాది ఆర్యవైశ్య కార్పొరేషన్ అయితే ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా, ఇంకోటి క్షత్రియ కార్పొరేషన్ అయితే క్షత్రియ ద్వారా, అలా ఈ ప్రతి కార్పొరేషన్ నుంచి కూడా మీరు మీ అప్లికేషన్ పెట్టుకొని రుణాలు పొందాలని, మీ అందరికీ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వ్యాపారాలు చేసుకోవడానికి అన్ని రకాల అండగా ఉంటుందని మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.